ఈ యొక్క యాజిటేషన్ జరుగుతున్నప్పుడు కాడి నుంచి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పేపర్ మిల్ కార్మికులకు న్యాయం చేయాలనేటువంటి విషయంలో మన రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కోరతానే ఉన్నారు. దీనిపై ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి మంచి అగ్రిమెంట్ చేసేందుకు చర్యలు తీసుకుంటే సిద్ధంగా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు తిరస్కరించిన గత వైసీపీ మాజీ నాయకులు ఇప్పుడు నేను తగుదనమ్మా అని చెప్పి ఈ కార్మికుల మధ్యలోకి వచ్చి చిచ్చు పెట్టి సమస్యలను తెక్కకుండా చేసే పరిస్థితి కనిపిస్తా ఉన్నారు. దానికి మేమే చేసేస్తాం, కార్మికులకి న్యాయం చేస్తాం బిల్డప్ ఇచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఈ బిల్డప్ గత 5 సంవత్సరాలు ఏం చేశారు? మరి ఆ రోజు మీరు చేస్తుంటే సమస్య వచ్చేది కాదు కదా. అదే కాకుండా గతంలో 2014, 2019 వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ అగ్రిమెంట్ ఖచ్చితంగా కూడా మా హయాంలో జరిగింది. ఆ అగ్రిమెంట్ ని అయిపోయి 6 సంవత్సరాలు అయినప్పటికీ కూడా గత గవర్నమెంట్ పట్టించుకోవడం మానేసి కాలయాపన చేస్తూ వచ్చింది. అప్పటి నుంచే కార్మికులు రకరకాలుగా కష్టపడుతూ, బాధపడుతూ, అప్పులు పడుతూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏనాడు కూడా అది పట్టించుకునే పరిస్థితి లేదు. 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ఈ పేపర్ మిల్ కార్మికులు పూర్తిగా గాలి వదిలేసి వాళ్ళ సొంత లాభం గురించి పనిచేయడం జరిగింది. ఇది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మనం గొడవలు చూస్తూ ఉన్నాం, యూనియన్లో ఈ యొక్క విషయాలన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. మీ అందరికీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. పరంపర కార్మికులు కూడా ఏ రకంగా ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అది ఏ గవర్నమెంట్లో జరిగిందో కూడా మీకు తెలిసినటువంటి విషయమే. వాళ్ళు తీవ్ర అన్యాయం చేసి వారి సొమ్ములు కోట్లాది రూపాయలు స్వాహా చేసి అడ్డగోలుగా కోర్టులు అనుకున్నారు. దాన్ని కూడా అయినప్పటికీ కూడా పేపర్ మిల్ కార్మికులకు న్యాయం చేయలేకపోయారు. వాళ్ళంతా కూడా అస్తమానం కూడా ధర్నాలు చేస్తానే ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయంలో పరంపర కార్మికులకు కూడా న్యాయం జరిపేందుకు యాజమాన్యంతో మాట్లాడి వారి సమస్యలు పరిష్కరించగలిగారు. ఇది కూటమి ప్రభుత్వం అంటే సమస్యల్లో ఉన్నది సృష్టించడం కాదు, సమస్యలను పరిష్కరించాలనేటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు పర్మనెంట్ కార్మికులను న్యాయం జరిపించేందుకు, మంచి అగ్రిమెంట్ ఇచ్చేందుకు స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, అలా పురంధేశ్వరి గారు, కూటమి నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా కూడా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు, చీఫ్ సెక్రటరీతో మాట్లాడుతూనే ఉన్నారు.
అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు మళ్ళీ వచ్చి కార్మికులు రెచ్చగొట్టే పరిస్థితి చేస్తా ఉన్నారు. వారం రోజుల్లో సమస్య పరిష్కారం చేస్తామో చేయబోతున్నామో అనుకున్నా కూడా ఈ దశలో మరి వాళ్ళు ఏ రాజకీయంగా ఆలోచిస్తారో వాళ్ళకి తెలియదు. కానీ వైసీపీ మాజీలు వచ్చి కార్మికులు రెచ్చగొట్టే పరిస్థితుల్లో తమ ఉనికిని చాటుకునేందుకు పేపర్లను అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తారని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయమే. దీన్ని పేపర్ మిల్లో ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులు కూడా కార్మికులుగా అర్థం చేసుకోవాలి. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు కానీ, అలాగే మన ఎంపీ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, చీఫ్ సెక్రటరీ కానీ ప్రత్యేకమైన శ్రద్ధ మిల్లు యాజమాన్యంతో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూర్చోబెట్టి కార్మికులకి అతి త్వరలోనే న్యాయం చేయాలనే ఉద్దేశంతో చూస్తా ఉన్నారు. దాని దృష్టిలో పెట్టుకుని కాకుండా నేను అది చేస్తాను, ఇది చేస్తాను, మూసేస్తాం, బంద్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని కార్మికులు రెచ్చగొట్టే పరిస్థితి మాత్రం మీరు ఎవరు నమ్మద్దని చెప్పి తెలియజేసుకుంటూ త్వరలోనే ఈ సమస్య పరిష్కారం జరుగుతుందని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఉన్నా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఓకే సార్ అండి. ఓకే.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో మరి కార్మిక సమస్యల మీద ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఈ రోజున పేపర్ మిల్లో కార్మికులు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో, మరి ఈ 5 సంవత్సరాల నుంచి కూడా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, మేనేజ్మెంటు, అలాగే లేబర్ కమిషనరు వీళ్ళందరూ కూడా చాలా కార్మికులకి మంచి అగ్రిమెంట్ చేయడం జరిగింది. మరి ఆ రోజున మరి అందరూ కూడా చాలా ఆనందపడ్డారు. మరి తర్వాత మరి మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఒక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడు వైసీపీ వాళ్ళు లాక్కెళ్ళారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత పరంపరం కార్యక్రమం పెట్టి మరి కోట్లాది రూపాయలు సంపాదించుకుని మరి ఈ వర్గపోరులో మాజీలు ఎవరైతే ఉన్నారో వర్గపోరులో ఇక్కడున్న కార్మికులకి అందరికీ కూడా అన్యాయం జరిగే విధంగా మరి ఎవరికి కూడా న్యాయం జరగల. ఈ 5 సంవత్సరాలు వాళ్ళ కొట్లాట్లు, వాళ్ళ పోరాటాలు, వాళ్ళ ఒకరినొకరు విమర్శించుకోవడాలు చేసుకుని కార్మికుల సమస్యలు పట్టించుకోవడం మానేసి ఈ రోజున నేను తగుదునమ్మా అంటూ మరి ఎవరైతే మాజీలు అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ కార్మికులకు మేము న్యాయం చేస్తాం, లేకపోతే మేము ధర్నాలు చేస్తాం, లేకపోతే నిరాహార దీక్షలు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం అని చెప్పి చెప్పడం జరుగుతోంది. ఒకటే చెప్తున్నాం, గతంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మీరు కార్మికులకు ఏం న్యాయం చేశారు? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మీరు మీరు వర్గపోరులని కొట్టుకోవడం జరిపోయిందే తప్ప కార్మికుల పట్ల ఎప్పుడూ కూడా ఎవరు స్పందించిన సందర్భాలు లేవు. మరి ఈ రోజులు చూసుకున్నట్లయితే మరి ఎవరైతే స్థానిక శాసనసభ్యులు మా స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే పురంధేశ్వరి గారు, అలాగే కూటమి నాయకులు దుర్గేష్ గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ కార్మికుల పక్షాన మరి సమావేశాలు ఏర్పాటు చేసి కార్మికులతో మాట్లాడి వారి సమస్యలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, యాజమాన్యం దృష్టికి, లేబర్ కమిషనర్ దృష్టికి, వీళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ సమస్యను మనం 14వ తారీఖునే అయిపోతుందని మేమంతా అనుకున్నాం. మళ్ళీ దాన్ని 21వ తారీఖుకి వాయిదా వేయడం జరిగింది. 21వ తారీఖుకి మరి 99% కార్మికులకు న్యాయం జరుగుద్దని అధికారులు కార్మికుల పక్షాన స్పందించడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఇటువంటి పరిశ్రమల్ని తేవడానికి మరి అనేక దేశాలు తిరిగి, అనేక ప్రాంతాలు తిరిగి మన రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఏంటంటే కార్మికులకు న్యాయం జరగాలి, కార్మికుల పక్షాన మనం ఉండాలి అనే ఆలోచనతో ఈ రోజున మరి ఆయన చేయడం జరుగుతుంది. మరి వాళ్ళు చూసుకున్నట్లయితే మన పేపర్ మిల్లో 4000 మంది పైన కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సాయశక్తుల కృషి చేయడం జరుగుతుంది. దానికి ఎమ్మెల్యే గారు మరి ఎప్పటికప్పుడు ఆయనతో మాట్లాడడం, లోకేష్ బాబు గారితో మాట్లాడడం కూడా జరుగుతుంది. త్వరలో కార్మికులకి అందరికీ కూడా మంచి అగ్రిమెంట్ జరుగుద్దని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, వాళ్ళు వీళ్ళు ఏ రెచ్చగొట్టారో అవి మీరు నమ్మంటే నమ్మితే నష్టపోతాం. మనకి మంచి నాయకత్వం కావాలి, చేసే నాయకుడు కావాలి. అటువంటి నాయకుడి మాటలు మీరు ఆలకించినట్లయితే మన కార్మికులకి అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి సందర్భంగా.